Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు నేను ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు ప్రతి చోట వాష్ బేసిన్ అనేది ఉంటుంది కదా ప్రతి ఇంట్లోనూ. దీన్ని యాసిడ్ కానీ హార్పిక్ కానీ వాడకుండా నేను చక్కగా క్లీన్ చేశాను. అది ఎలా చేయాలో చూద్దామా మరి. ముందుగా అయితే స్టవ్ పైన ఒక హాఫ్ లీటర్ వాటర్ పెట్టేశాను. నీళ్ళు బాగా బాయిల్ అయిన తర్వాత ఒక 2 టీ స్పూన్లు నిమ్మ ఉప్పు అండి, లెమన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. లెమన్ సాల్ట్ లేకపోతే నిమ్మకాయ ఒకటి యూజ్ చేసినా సరిపోతుంది. లెమన్ సాల్ట్ వేసాక ఒకసారి అంతా కలుపుకోవాలండి, అంటే అది బాగా కరిగేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత మనము ఇదే వాటర్లో ఒక 2 టీ స్పూన్ల ఇడ్లీ సోడా యాడ్ చేసుకోవాలండి. ఇడ్లీ సోడా కూడా క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే ఒకేసారి వేసామంటే అంతా పొంగిపోతుంది, స్టవ్ అంతా పాడవుతుంది, అదేవిధంగా లిక్విడ్ అంతా బయటకు వెళ్ళిపోతుంది కదా. అందుకే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే ఆ పొంగు అనేది బయటికి రాకుండా ఉంటుంది. మనము ఇప్పుడు ఈ రెండు వస్తువులు కూడా దాదాపు మన ఇంట్లో ఉండే వస్తువులే. అదేవిధంగా ఇప్పుడైతే నేను 2 టీ స్పూన్ల డిటర్జెంట్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. పౌడర్ లేకపోతే లిక్విడ్ అయినా వేసుకోండి. ఆ తర్వాత నేను మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఉప్పు, రాళ్ళ ఉప్పు. ఇది కూడా క్లీనింగ్లో చాలా చాలా యూజ్ఫుల్ అని చెప్పవచ్చు. అదేవిధంగా క్రిములను చంపడంలో కూడా ఇది కూడా యాడ్ చేసి చక్కగా అన్నీ కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, లిక్విడ్ ఇలా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన లిక్విడ్ని మనము డైరెక్ట్గా వాష్ బేసిన్లో వేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ పోసేసామంటే లోపలికే వెళ్ళిపోతుంది కదా. అలా కాకుండా చల్లారిన తర్వాత ఇలా వాటర్ బాటిల్లో వేసుకొని మనము నీట్గా స్ప్రింకిల్ చేసి ఒక 20 నిమిషాలు అలా వదిలేసేయండి. లేదు ఏమి ఎక్కువ మురిగ్గా లేదనుకుంటే అప్పుడప్పుడే క్లీన్ చేసుకోండి. చాలా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. వారం వారం మనం ఇలా క్లీన్ చేసామంటే 10 నిమిషాలు 20 నిమిషాలు వెయిట్ చేసే పనే ఉండదండి. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా రోజులు అయింది అనుకున్నప్పుడు ఇలా క్లీన్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి బ్రష్లు ఉంటాయి కదా పాతవి మన ఇంట్లో, దానికి ఈ విధంగా స్టీల్ స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టేసి క్లీన్ చేసుకోవచ్చు. ఈ స్క్రబ్బర్ పెట్టినప్పుడు మనము దాన్ని అలాగే గట్టిగా ఉంచాలంటే ఏదైనా థ్రెడ్ కానీ ఇలా పెట్టేసి చక్కగా కట్టేసామంటే ఉంటుందండి, అటు ఇటు కదలకుండా. నేను ఇది క్లీన్ చేసిన తర్వాత తీసేద్దాంలే అనుకొని అలాగే పెట్టేశాను. అది మధ్య మధ్యలో కొద్దిగా ఇబ్బంది పెడుతుంది, అంటే పక్కకి వెళ్ళిపోతుంది. చక్కగా దానికి పెట్టేసి ఏదైనా థ్రెడ్ యూజ్ చేసామంటే కదలకుండా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. ఇలా పాతవైన బ్రష్లు కూడా పడేయాల్సిన పని లేదండి. ఇలాంటి స్క్రబ్బర్స్ పెట్టుకొని మనము చేయి పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా నీట్గా ఈ విధంగా రుద్దుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా డస్ట్ ఎలా వస్తుందో క్లీన్ చేస్తూ ఉంటే. నేను ఒక 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత రుద్దుతూ ఉన్నాను బ్రష్తో. ఎంత నల్లగా వచ్చేసిందో చూడండి. అదేవిధంగా ట్యాబ్ కానీ వాటర్ వస్తుంది కదా మనకు ట్యాబ్లోంచి, ఆ నాజిల్ కూడా మురికి పట్టేసి ఉంటుంది వాటర్ వల్ల. ఎక్కువగా వాటర్ మార్క్స్ వల్లే మనకు మురికి అయిపోతూ ఉంటాయి కదా, అది కూడా చాలా బాగా క్లీన్ అవుతుందండి ఈ లిక్విడ్తో. ఒకసారి అంతా రుద్దేసి కడిగేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత కూడా ఇంకా నాకు సాటిస్ఫై అనిపించలేదు, అందుకనేసి నేను మళ్ళా సెకండ్ టైం కొద్దిగా స్ప్రే చేసేసి ఆ లిక్విడ్ని మళ్ళీ కూడా క్లీన్ చేశాను. చాలా నీట్గా వచ్చేసిందండి. 95% క్లీన్ అయిపోయింది, 100% అని చెప్పవచ్చు. అక్కడ మనము వాటర్ వెళ్తుంది కదా, దాని చుట్టూ కొద్దిగా నాకు ఎల్లోయిష్గా అనిపించింది. ఆ మరక అయితే స్ట్రాంగ్గా ఉంది, అందుకే నేను 95% అని చెప్పాను. నేను ఒక 10 మినిట్స్ అలా పెట్టింటే నీట్గా పోయి ఉంటుంది. నేను అప్పటికప్పుడే క్లీన్ చేయడం వల్ల అది కొద్దిగా అలాగే ఉండిపోయింది. నెక్స్ట్ టైం క్లీన్ చేసుకుందాంలే అనేసి అలా వదిలేసాను. ఈ లిక్విడ్ని యూజ్ చేసినప్పుడు ఒక 20 మినిట్స్ అలా వదిలేసేయండి చల్లేసి, ఎందుకంటే హార్డ్ మార్క్స్ ఉంటాయి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది అదంతా క్లీన్ అవడానికి. రుద్దుతూ ఉంటే పోతాయి, అంత టైం మనం స్పెండ్ చేయాల్సిన అవసరం లేకుండా కొద్దిసేపు నాననిచ్చామంటే చక్కగా క్లీన్ అయిపోతుందండి. తెల్లటి వాష్ బేసిన్ కదా, ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇందాక చూసారు కదా నల్లగా ఉంది. నేను ఆ మిడిల్లో ఎల్లాగా ఉందని చెప్పేసి మళ్ళీ ఒకసారి స్ప్రింకిల్ చేసి ఆ లిక్విడ్ని మళ్ళీ క్లీన్ చేసేసాను. బాగా నీట్గా వచ్చేసిందండి. వాటర్ కూడా ట్యాబ్లోంచి నీట్గా వస్తూ ఉన్నాయి. ముందైతే సన్నగా వచ్చాయి. నేను క్లీన్ చేసిన తర్వాత వాటర్ బాగా వచ్చేసింది. అదేవిధంగా ట్యాప్ కూడా క్లీన్ అయిపోయిందండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ నొక్కి బెల్ బటన్ నొక్కారంటే నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తూ ఉన్నారు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం వల్ల కొద్దిగా సపోర్టివ్గా ఉంటుంది, ఎందుకంటే లైక్ చేస్తే 10 మందికి వీడియో అనేది అందుతుంది. ఇప్పుడు మీకు ఒక టిప్ కూడా వచ్చినట్టే కదండి. పాత బ్రష్ని పడేయకుండా స్టీల్ స్క్రబ్బర్ని పెట్టేసి చక్కగా మనము నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా వాష్ బేసిన్ అయినా సరే, షింక్ అయినా సరే నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు నేను మీకు ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ డిటర్జెంట్ లిక్విడ్ చూపిస్తాను. ఇది అందరికీ తెలిసిందే, టీవీలో కూడా యాడ్ వస్తూ ఉంది. నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను, రీజనబుల్గా ఉంది కాస్ట్ కూడా, అందుకని నేను 4 లీటర్స్ తెప్పించేసానండి.
మామూలుగా మనం రోజు యూజ్ చేసే వాటితో పోలిస్తే ఇది రీజనబుల్ అనిపించింది. 125 రూపీస్ అలా 122నో పడింది ఒక్కొక్క లీటర్ వచ్చి. నేను 4 లీటర్స్ తీసుకున్నాను. ఇవి ఫ్రంట్ లోడ్, టాప్ లోడ్ రెండింటికి యూజ్ అయ్యే లిక్విడ్ అని ఇచ్చారు కంపెనీ వాళ్ళు. అదేవిధంగా మనం మళ్ళీ సపరేట్గా మంచి స్మెల్ కోసం వేరే ఏమి యూజ్ చేయాల్సిన పని లేదు, అంటే కంఫర్ట్ లాంటిది. బాగుంది. ఈ లిక్విడ్తోనే మనం బట్టలు వాష్ చేసుకోవచ్చు, మళ్ళీ సపరేట్గా కంఫర్ట్ యూజ్ చేయాల్సిన పని లేదు. అదేవిధంగా మురికి కూడా చక్కగా పోతూ ఉంది. నేనైతే కలర్ డ్రెస్సెస్ మాత్రమే యూజ్ చేశాను. నేను ఇక్కడ మిషన్ వాష్ కాబట్టి 2 స్పూన్లు వేస్తూ ఉన్నాను. అదేవిధంగా బకెట్లు అయితే ఒక స్పూన్ సరిపోతుందని ఇచ్చారు కంపెనీ వాళ్ళు. నేనైతే బట్టలు కూడా ఎక్కువ వేసేసాను. 9 kgs machine అండి ఇది, అందుకనేసి నేను ఇక్కడ 2 స్కూప్స్ వేస్తూ ఉన్నాను. చక్కగా వాటర్లో కూడా బాగా డిజాల్వ్ అయిపోతుంది, ఏమీ ఇబ్బంది లేదు. వాషింగ్ తర్వాత చూస్తే మంచి స్మెల్తో బాగున్నాయి, కంఫర్ట్ కూడా అవసరం లేదు. చక్కగా దీంతోనే మనము ఉతికేసుకోవచ్చు. నేను 52 మినిట్స్ పెట్టేశాను. బడ్జెట్ ఫ్రెండ్లీ కదా, యూజ్ఫుల్ అని చెప్పి షేర్ చేశానండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.